Satish Satish అన్న నేను
dsattaiah Satish అనే నేను Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight phase two అధ్యక్షులుగా భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, భారత అభివృద్ధికి పాటుపడతానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చప్పట్లు.
మీ అందరు చెప్పాలి, మీ పేరే ఎవరు పేరు చెప్తున్నారు.
Survey number fifty eight phase two మీ పదవి చెప్పుకోండి. ఫేజ్ టూగా భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని కాలనీ సాక్షిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే
జై! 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 మాతరం.
చింతల అరుణ సురేందర్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజుకు మన కార్యవర్గ సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తూ ఉన్నాను, మనది స్లమ్, మన ఇంతకు ముందు చాలా సమస్యలుండి ఇప్పటికీ కూడా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. అన్నగారు టైం లేదన్నారు కాబట్టి డైరెక్ట్ పాయింట్కి వస్తున్నాను. ఎందుకంటే మన కాలనీలో కొంతమందికి ఇళ్ల పట్టాలు వచ్చినాయి, ఇంకా చాలా మందికి ఇళ్ల పట్టాలు రావాల్సి ఉంది. ఇంకా రెండో పాయింట్ వస్తే మన కాలనీలో ఇంతకు ముందుకు భార్యాభర్తలు ఇద్దరు చిన్న పిల్లలతో వచ్చిండ్రు ఇక్కడికి. ఆ పిల్లలు కూడా పెద్దగా పెళ్లిళ్ళు కూడా అయినాయి కాబట్టి ఒక ఇంట్లో ఉండడానికి చాలా ఇబ్బంది అవుతుందన్న. మీరు కనుక స్లాబ్లకు పర్మిషన్లు ఇస్తే కుటుంబ సమేతంగా ఒక చోట ఉండగలుగుతారు. స్లాబ్లకు పర్మిషన్ కావాలి. ఇంకా కూడా కొన్ని చోట్ల మాకు రోడ్లు లేవు. రోడ్ల సమస్యలు కూడా ఇప్పటివరకు మీరు చాలా మటుకు చేసిండ్రు, సంతోషం. ఇప్పటి వరకు మీరు చేసినందుకు గాను ఒకసారి అర సురేందర్ అన్నకు కరతాళ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇంకా ముందు కూడా ఇదే విధంగా ఇప్పటి వరకు అయితే ఏ విధంగా అయితే చేసిండ్రు, ఇంకా మిగిలిన రోడ్లు కూడా తొందరగా పూర్తి చేస్తారని కోరుచున్నాను. అలాగే అక్కడక్కడ కొన్ని డ్రైనేజీ సమస్యలు ఉన్నాయన్న, ఇంకా కొన్ని చోట్లకు మంచినీటి సమస్య కూడా ఉంది. ఈ సమస్యలు అట్లాగే కొంచెం దోమల మందు ఎప్పుడో ఒకసారి వస్తున్నారన్న, నేను కంప్లైంట్ చేస్తున్నాము. రెగ్యులర్ గా వారానికి ఒక రెండు సార్లు రావాలి, ఎందుకంటే దోమలు కూడా విపరీతంగా ఉన్నాయన్న. ముఖ్యంగా సీసీ కెమెరా ఈ కాలనీకి నిజంగానే ఈ రాత్రిపూట ఎవరు వస్తుండ్రో ఎవరు పోతుండ్రో అర్థం అవ్వట్లేదు. ఈ సీసీ కెమెరాలు పెట్టినట్టయితే ఒక దాదాపుగా మాకు ఒక గల్లీకి రెండు కెమెరాల లాగా ఆల్మోస్ట్ చేసుకుంటే ఒక ఇరవై కెమెరాల వరకు మాకు కావాలన్నా. ఇరవై కెమెరాలు ఇస్తే ఎవరు వస్తుందో ఎవరు పోతుందో మాకు తెలుస్తుంది. కాబట్టి మేము మాది స్పెషల్ రిక్వెస్ట్ అన్న, సీసీ కెమెరాలు ఒకటి, మాకు ఇళ్ల పట్టాలు ఒకటి, స్లాబ్లకు పర్మిషన్లు ఒకటి, డ్రైనేజీ, అలాగే నీటి సమస్య, ఇవన్నీ సమస్యలు ఉన్నాయన్న. మీరు సమయం లేదన్నారు కాబట్టి తొందరగా చెప్పేసినాము. మీరు ఇప్పటి వరకు చాలా బాగా చేసిండ్రు, తప్పకుండా మీ మాట వింటాము. మీరు ఎట్లా చెప్తే అట్లనే పోతాం, తప్పకుండా మిమ్మల్ని గౌరవిస్తాం. కాబట్టి మా కాలనీని మంచి చూపుతో చూసి మా కాలనీ అభివృద్ధి చెందిన కాలనీతో పాటు మా కాలనీ కూడా అభివృద్ధి చెందే విధంగా మాకు సహ- సహకరిస్తారని, అలాగే మీరు ఒక్క ఇళ్ల పట్టాలు ఆ స్లాబ్లకు పర్మిషన్ వచ్చే విధంగా తప్పకుండా నా మీరు ఎక్కడికి రమ్మంటే సదా మీ సేవలో ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలకు ఇటు మా కాలనీ వాసులకు అందుబాటులో ఉంటాను, మీకు కూడా అందుబాటులో ఉంటాను. కాబట్టి ఈ రెండు కర్తవ్యాలు సీసీ కెమెరా మూడు అయితే కొంచెం ఇమీడియట్ గా అయ్యే విధంగా చూడండి. ఇంకా అన్నగారు సమయం లేదన్నారు కాబట్టి అన్నగారిని మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు పెద్దలు సురేందర్ అన్నగారు మాట్లాడబోతున్నారు. మాట్లాడండి.
సభాధ్యక్షులు సత్యన్న గారికి, ప్రెసిడెంట్గా ఎంచుకున్న నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా సర్వే నెంబర్ ఫిఫ్టీ ఎయిట్లో అయితే ఫేజ్ టూగా డివైడ్ అయ్యి నూతన కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ముందు మూడు పెట్టిండు అన్న, అన్ని చేస్తూనే ఉన్నా. అయినా కూడా అన్న మొన్న కూడా ఇంటికి వస్తే ఇదే అడిగిండు, ఖచ్చితంగా మీ అందరు కూడా మనం ఇంకా ఈ ఫిబ్రవరికి మనం నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్పొరేటర్ ఏమున్నారో ఎట్లున్నారో మీరు చూసిరు. ఎప్పుడు పిలిచినా వస్తున్నా, ఏ పనికైనా మేము ముందుండి డెవలప్మెంట్ విషయంలో మనం ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ కార్పొరేటర్ గారు అందరం కలిసి ఈ యొక్క కాలనీ ఇంత మంచిగా డెవలప్ చేస్తున్నాం. నేను గెలిచిన కొత్తలో ఐదేళ్ల కింద ఇంత బాగా మంచిగా లేకుండా అంచెలంచెలుగా రోడ్లు అయినాయి, మంచిగా అయినాయి. మీ ప్రధాన కోరిక ఇప్పుడు మనకి పట్టాలు కొంతమందికి వచ్చినాయి, కొంతమంది పట్టాలు రాలేదు. మనం ఒకసారి ఎంపీ గారి దగ్గరికి వెళ్దాం. ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి అయితే మన దృష్టిలో ఉంది. కొత్తగా గెలిచిన ఎంపీ గారి దగ్గరికి వెళ్దాం, అన్నగారి దృష్టి తీసుకున్నాం. ఆయన కలెక్టర్తో మాట్లాడతాడా, ఎంఆర్ఓతో మాట్లాడతాడో మాట్లాడిపించి మనకు ఆల్రెడీ కొన్ని పట్టాలు వచ్చినాయి కనుక దాని మీద మనం కట్టుకునే హక్కు అది ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ పట్టాలు ఇచ్చినప్పుడు మనదే అది. ఇరవై ఏళ్ళ సంది ఉన్నాక వాళ్ళ కానీ దాన్ని కూడా మనం తొందరలోనే ఈ కమిటీని తీసుకొని మన సీనన్న ఆ కమిటీని కూడా తీసుకొని అందరం కలిసి ఈ రెండు మూడు రోజుల ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఒక లెటర్ రెడీ చేసుకోండి అన్న. ఖచ్చితంగా మనం ఎంపీ గారితో అది పెద్ద ఇష్యూ కనుక వచ్చిన పట్టా వాళ్ళు అయితే కట్టుకోవడానికి హక్కు ఉన్నది. ఇప్పుడు మనము పరిస్థితి బాగుంది, మనం చేద్దాం. రెండవది లైట్లు కూడా మీరు అడిగారు, లైట్లు దోమల మంది అవి చిన్న చిన్న ఇష్యూస్ మా పిఏ మీకు చెప్తా, ఖచ్చితంగా వాళ్ళు మీరు ఫాలోఅప్ చేయండి. అవి వచ్చిన లైట్లు వచ్చిన ఇంతకుముందు సమస్య ఉండే లైట్లది, ఇప్పుడు లైట్ల సమస్య ఏం లేదు, లైట్ స్టాక్ వచ్చింది కనుక మీకు ఏం టెన్షన్ లేదు. ఇంకా సీసీ కెమెరాలు, రోడ్స్ అంటున్నాడు అన్న, సీసీ రోడ్స్, సీసీ రోడ్స్కి మీరు లెటర్ ఇవ్వండి మిగిలిపోయినాయన్ని. మొన్న రాజేష్ అన్న చెప్పినట్టు మొన్న జేసీ పెట్టి నా సొంత కాదు చెప్పి నీట్ చేసి దానికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా పెట్టినాం, లైన్ కావాలి. ఆ తర్వాత సీసీ రోడ్స్ అవి కూడా మనం చేపిద్దాం ఖచ్చితంగా. సీసీ రోడ్స్ మనం సీసీ మసీద్ లేలే పక్క మసీద్ కూడా మీరు జాగ్రత్త చూడండి అన్న. మన పెద్దవాళ్ళు మన సోదరులే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎక్కడ ఇష్యూ లేని జాగా వాళ్ళకు కూడా ఇంత జాగా కేటాయించి వాళ్ళకి బ్రహ్మాండమైన మసీద్ కట్టిద్దాం. మా సహకారాలు ఉంటాయి, మా ఫండ్ కూడా ఏమంటే ఇస్తాం. ఠీకే, మా నా సొంత డబ్బులు కూడా మసీద్ సహకారంలో నేను కూడా ఇస్తాను. కానీ ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా మా దగ్గర మస్తు జాగా ఉంది, ఒక ఐదు వందల గజాలు రెండు వందల గజాలు మీరు చూసుకొని నా పూర్తి సహకారం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మసీద్ కూడా ఇప్పుడు ఆడ కూడా ప్రామిస్ చేసి హుషారు. కానీ సీసీ కెమెరాలకు వాళ్ళు ఇందాక అందరూ కూర్చున్న ఫండ్ సుశీలక్క చూసి అమ్మ అందరు ఇచ్చిన పైసలు నలభై వేలు వస్తున్నాయి ఇప్పుడు ఆడ యాభై రెండు వేలు వస్తున్నాయంట, యాభై మూడు వేలు అందరు తలా వెయ్యి రెండు వేలు వేసుకున్నారు. మన గల్లీ కదా, మీరు కూడా సత్తయ్యకి సహకరించుని. నా వంతుగా నేను కావాలంటే కూడా నేను పెడతాను, నేను పదివేలు కానీ ఇరవై వేలు నేను పెడతా. అదే రాసుకోరి మీరు సత్య ప్రెసిడెంట్ గారికి మీరు సపోర్ట్ చేయండి. నా వంతుగా నేను పదో ఇరవై వేలు నేను కూడా ఇస్తాను. మీరు వెయ్యి రెండు వేలు వేసుకుంటే చాలు. అది ఇప్పుడు కూర్చుని అందరు వెయ్యి రెండు వేలు వేసుకుంటే యాభై రెండు వేలు అయింది. మేము మనమేం తక్కువన్నామా? మనం కూడా ఐదు వేలు వచ్చినాయి ఆల్రెడీ, రాసుకోండి ఓకేనా. కమిటీ సభ్యులు నా వంతు సహకారం కూడా ఉంటుంది. సీసీ కెమెరాలు ఐదు వేలు గవర్నమెంట్ నుంచి రావాలంటే అది ఎప్పుడో వస్తుంది. సీసీ కెమెరాకి ఇమ్మీడియట్గా మీరు ఫండ్ రైజ్ చేయండి, నా వంతుగా నేను ఇస్తాను. ఎంపీ గారి దగ్గరికి పోయి ఆ పట్టణాల విషయం మాట్లాడదాం ఓకేనా. Thank you.
అందరికీ నమస్కారం. Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight phase టూలో ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు అందరం కూడా కలిసి బాడీని ఎన్నుకున్నాము, నియమించుకున్నాము కూడా.
అయితే ఈ బాడీ నియమించుకున్న తర్వాత కాలనీ అభివృద్ధి కోసం, కాలనీ బంగారు భవిష్యత్తు కోసం చాలా కాలనీలో సమస్యలు ఉన్నాయి. రేపు పొద్దుగాల పట్టాలు రావాల్సి ఉంది, ఇళ్లకు స్లాబ్ల కోసం పర్మిషన్లు రావాల్సి ఉంది, ఇంకా కొన్ని సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని చోట్ల సరైన వాటర్ కూడా సరిగా రావట్లేదు. ఇవన్నీ డ్రైనేజీ సమస్యలు కూడా, ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం కావాలంటే ఇంకా లేట్ చేస్తే కుదరదు. కాబట్టి బాడీ నియమించుకొని ఇప్పుడు మనకు రేపు పొద్దుగాల ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఎంపీ గారిని కావచ్చు, అలాగే కార్పొరేటర్ గారిని కావచ్చు, రేపు పొద్దుగాల ఒకవేళ మనం ముఖ్యమంత్రి గారిని కలిసినా ఎవరిని కలిసినా కూడా ఈ బాడీ ఉంటే ఇగో మేము ఇట్లా ఇట్లా చేసుకున్నామని చెప్పడానికి వస్తుంది. కాబట్టి అందరం కూడా ఈరోజు కూర్చొని బాడీని నియమించుకోవడం జరిగింది. ఇక నుంచి ఈ ఏ విషయమైనా కూడా ఈ బాడీకి తెలియజేయడం జరుగుతుంది. బాడీ కూడా ఎక్కడికి వెళ్ళినా అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి కాలనీ అభివృద్ధి కోసం అందరం కూడా పాటు పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పేరు పేరున Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight phase two colony వాసులకు ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు గాను, అలాగే ఓట్లో పాల్గొన్నందుకు గాను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.